కవీంద్రాణాం చేతః కమలవనబాలాతపరుచిం భజంతే యే సంతః కతిచిదరుణామేవ భవతీం విరించి ప్రేయస్యాః తరుణతర శృంగారలహరీ గభీరాభిర్వాగ్భిర్విదధతి సతాం రంజనమమీ. ఈ శ్లోకం మంత్రశాస్త్రములలో అమ్మవారి యొక్క విశేషమైనటువంటి అంశాలను తెలియజేసేటువంటి మంత్రశాస్త్ర శ్లోకం. ముందర శ్లోకంలో అమ్మవారిని సరస్వతీ స్వరూపంగా చూపిస్తూ మధుక్షీర ద్రాక్ష అంటే అమ్మవారిని ఎవరైతే స్తుతిస్తారో, ఎవరైతే స్తోత్రం చేస్తారో, ఎవరైతే మనసులో నిరంతరము ధ్యానం చేస్తారో వారికి సాత్వికమైనటువంటి మంచి పది మందిని ఆకర్షించేటువంటి చక్కటి మధురమైనటువంటి వాక్కులు వస్తాయి అని తెలుసుకుందాం. అయితే ఇక్కడ చాలా విశేషమైన అద్భుతమైనటువంటి గంభీరమైన వాక్కులతో ప్రసంగించేటువంటి శక్తి ఆ అమ్మవారి వలన కలుగుతుంది అని చెప్తున్నారు. అటువంటి వారి మాటలని గొప్ప గొప్ప పండితులు సైతం మెచ్చుకుంటారట. ఎందుకంటే ఒక పండితుడిని అంతకంటే గొప్ప పండితుడు కానీ సమబుద్ధి కలిగిన పండితుడు కానీ సాధారణంగా మెచ్చుకోవడానికి మనస్సు అంగీకరించదు. కానీ ఆ అమ్మవారి అనుగ్రహం ఉండడం చేత అందరూ వాళ్ళ యొక్క మాటలను మెచ్చుకుంటారట. ఇంకా ఇక్కడ విరించి ప్రేయస్యాహ అంటే విరించి అంటే బ్రహ్మ, బ్రహ్మ యొక్క ప్రేయసి సరస్వతి. ఆవిడ నిత్య యవ్వనం కలిగినటువంటిది. శృంగారము అంటే అలంకారాలు, సౌందర్యము, యవ్వనము ఇవన్నీ కూడా శృంగార ప్రక్రియలోకి వస్తాయి. శృంగారము అంటే అలంకారాలకు ప్రతీక. ఈ అలంకారాలన్నీ కూడా అమ్మవారి యొక్క సౌందర్యము, అలంకారాలు, యవ్వనము రూపంలో ఆవిడ యొక్క అలంకారాలు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళ యొక్క కవిత్వంలో ఉంటుందట. అంటే కవి రచించేటువంటి చక్కటి కావ్యంలో చక్కటి అలంకారాలు, ఛందోబద్ధంగా చక్కగా నియమాలతో రచించడము, అలంకారాలు ఉంటేనే కావ్యానికి అందం, శోభ కలుగుతుంది. అవన్నీ కూడా ఆ అమ్మవారి దయ వల్ల ఇందులో ఉంటాయట. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి సరస్వతి అరుణ సరస్వతి. ముందర శ్లోకంలో శరజ్యోత్స్నాం శుద్ధాం అనేటువంటి ఆ శ్లోకంలో చెప్పబడినటువంటి సరస్వతి చాలా సాత్వికమైనటువంటి సరస్వతి. ఈ సరస్వతి అరుణ సరస్వతి. ప్రాతకాలంలో ఎర్రగా ఉన్నటువంటి సూర్యోదయాన్ని అరుణోదయం అంటారు. అటువంటి అరుణకాంతితో ఎర్రగా ఉన్నటువంటి ఆ సూర్యోదయం అవగానే పద్మములు వికసిస్తాయి. అదేవిధంగా అరుణకాంతి కలిగినటువంటి అమ్మవారి యొక్క దృష్టి కలుగగానే మనస్సు అనే సరోవరంలో ఉన్నటువంటి పద్మములు వికసిస్తాయి.
అరుణకాంతి కలిగిన సరస్వతి స్వరూపాన్ని ఊహించుకుంటే ఆ తల్లి పాశము, అంకుశము, ధనుర్బాణాలు, వరదాభయహస్తాలు, పుస్తకము, అక్షమాల, త్రినేత్రముతో ఉంటుంది. ముందర శ్లోకంలో కేవలము నాలుగే నాలుగు భుజాలు చూసాం. ఇక్కడ అష్టభుజాలు. ఈ అష్టభుజాలతో ఉన్నటువంటి ఆ తల్లి యొక్క స్వరూపాన్ని మనస్సులో మనఃఫలకం మీద ఎవరైతే ధ్యానిస్తారో ఆ తల్లి యొక్క సాక్షాత్కారం కలుగుతుంది. అదే ఒక గొప్ప మంత్రోపదేశం లాంటిదిట. మంత్రోపదేశం కావాలని మనం ఎవరి వెంటో గురువుల వెంట పరిగెత్తన అవసరం లేదుట. శంకర భగవత్పాదులు రాసినటువంటి సౌందర్య లహరిలో ప్రతి శ్లోకము మంత్రాక్షతలతో, మంత్ర అక్షరములతో కూడుకుని ఉన్నది. కనుక ఆ శ్లోకాన్ని నిరంతరము ధ్యానం చేస్తే ఆ తల్లి యొక్క అనుగ్రహం ఉంటుంది. అటువంటి వరదాభయ హస్తాలు, పుస్తకము, అక్షమాలతో, త్రినేత్రముతో ఈ రెండూ కలిపి ముందర శ్లోకంలో ఉన్నటువంటి ఆ నాలుగు భుజాలు, ఇప్పుడు చెప్పబడినటువంటి నాలుగు భుజాలు కలిపి లలితా స్వరూపంగా మనకి కనిపిస్తుంది. అటువంటి తల్లి అరుణ సరస్వతిని ప్రార్థిస్తే అద్భుతమైన వాక్కు పాండిత్యము లభిస్తుంది. ఓం శ్రీమాత్రే నమః.